ఈరోజు అమరావతి రోడ్లో మాదిగ సంక్షేమ భవన్ ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి షాలెం రాజు అధ్యక్షతన పలువురు మాదిగ రాజకీయ నాయకులు, లాయర్లు, లీగల్ అడ్వైజర్లు మరియు మాదిగ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం అనేది తథ్యం, ఏర్పాటు అవుతుంది కూడా.
ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ, విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మాదిగ భవన్ ఈరోజు ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉంది అని, దీనికి శాశ్వత భవనం ఏర్పాటు చేయటం కోసం కృషి చేస్తా అని అన్నారు.
75 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి జాతి ఆవిర్భావం ఇంతకు ముందు కూడా ఉంది, కానీ జాతిని గురించి చెప్పుకునే మహానుభావులు కత్తి చంద్రయ్య లాంటి వాళ్ళు, టివి నారాయణ లాంటి వాళ్ళు, మరి మేడం సదాలక్ష్మి గారు, ఇలాంటి వాళ్ళు గొప్పగా జాతిని గురించి చెప్పుకునేటటువంటి సమయం మాత్రం 75 సంవత్సరాలు. అంతకుముందు జాతిని గురించి ఎవరు మాట్లాడారో మనకు తెలియదు. ఈ 75 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి జాతి ఉనికిలో మనం ఎన్నో మెట్లు ఎదిగాం. ఇప్పుడే తమ్ముడు చెప్తాడు రాజు, మరి అంచెలంచెలుగా ఎదగడం అనేటువంటిది. ఈరోజు మన జాతిని యావత్తు వ్యవస్థ గుర్తించింది. జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు 1994లోనే గుర్తించి దానికి ఒక కమిటీ వేసి ఈ అంతర్గత రిజర్వేషన్ ఉండాలి, సుప్రీంకోర్టు ఏదైతే బుట్టలో పండ్లన్నీ ఒకరే తీసుకుంటే మిగతా వాళ్ళకి ఏంటని అన్నట్టు ఆయన ఆనాడే గమనించారు. గమనించి ఇంటర్నల్ రిజర్వేషన్ ఇచ్చారు. ABCDని మనం సాధించుకున్నాం. ఒక 5 సంవత్సరాల పాటు వాటి ఫలాలు కూడా పొందాం. అయితే దాదాపుగా 30 సంవత్సరాల తర్వాత పోరాటాలన్నీ కూడా చేశాం. కొంతమంది ప్రత్యక్షంగా పాల్గొన్నారు, మరొక మంది చాలా మంది పరోక్షంగా పాల్గొన్నారు. పోరాటం ఏ ఒక్కరి సొత్తు కాదు, జాతి సొత్తు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ జాతి సొత్తు. జాతిలో ప్రతి ఒక్కరూ డబ్బులే ఇవ్వాల్సిన అవసరం లేదు. ట్రైన్ ఎక్కి టికెట్ లేకుండా కూడా సమావేశాలకు హాజరై జై కొట్టినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు. జోబులో 10 రూపాయలు ఉండి 5 రూపాయలు ఇవ్వడంలో గొప్పతనం ఏం లేదు. కానీ ఏమి లేకుండా కూడా టికెట్ కలెక్టర్ పట్టుకుంటే ఎక్కడైనా దించేస్తాడని తెలిసి కూడా సమావేశాలకి ఎన్నో సమావేశాలు చూశాను.
అక్కడ అన్నం పెడతారో లేదో, దొరుకుతుందో లేదో అని చెప్పి ఇంటి నుంచి రొట్టెలు తెచ్చుకొని కారము రొట్టె తినినటువంటి సోదరులు ఎంతో మందిని చూశారు. కాబట్టి ఇది జాతి పోరాటం, జాతి సాధించిన విజయమే తప్ప ఇది ఏదో కొంతమందికి సంబంధించింది మాత్రం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. జాతి ముందు అందరూ తక్కువే. కాబట్టి ఈ జాతి సాధించినటువంటి ఈ ప్రగతిలో మళ్ళా సాక్షాత్తు సుప్రీంకోర్టు ధర్మాసనం 30 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే కరెక్ట్ అని చెప్పి ధర్మాసనం జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత మన నారా లోకేష్ బాబు గారు. మొన్న 16,364 పోస్టుల్లో ఇంటర్నల్ రిజర్వేషన్ ఇచ్చారు. ఎంతో మందికి పోస్టులు వచ్చాయి.
మాదిగ భవన్ సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం ఏర్పాటు చేసుకొని మా పెద్దలు గౌరవనీయులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు ఐఏఎస్ రిటైర్డ్ వారి ఆధ్వర్యంలో సార్ ఉన్నారనే అండదండలతోటి మేము అడుగు ముందుకేయడం జరిగింది. సార్ యొక్క పరిపాలనా విభాగం గతంలో మేము చూసి సారే అయితేనే మనకి అని మన జాతి అంతా కూడా మాకు వెనుద నుండి సార్నే అయితేనే మేము సహకరిస్తామని చెప్పిన దరిమిలా ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. గతంలో కూడా మా సారు మాకు ఇచ్చిన హామీ మేరకు స్థల సేకరణ విషయంలో కూడా ఇచ్చిన హామీ మేరకు చాలా ఆనందదాయకంగా ఉన్నాము. దానిలో భాగంగానే సార్ అభిమతం లేకుండా మేము ఏ స్టెప్ కూడా ముందుకు వేయడానికి మేము ముందుకు వెళ్ళమని సభాముఖంగా సార్ దృష్టిలో కూడా సార్ ఆధ్వర్యంలో తెలియజేస్తూ ఉన్నాము. మేము ఏదన్నా పిల్లలంగా ఏదైనా ఇబ్బందులు చేసినా మమ్మల్ని తట్టి అట్లా కాదు ఇట్లా అని నడిపించేదానికి కూడా మేము ఏమాత్రం కూడా వెనకాడమని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈ మాదిగ భవన్ సంక్షేమ కార్యక్రమంలో పెట్టుకున్న ఈ 12 కాంపోనెంట్స్ తూచా తప్పకుండా వాటిని నెరవేర్చుకునే దిశలో మేము ముందుకు వెళ్ళాలని మా కమిటీ అంతా నిర్ణయం మేరకు ముందుకు నడవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మా సార్ చేతుల మీదుగా జరిపించుకోవడం మాదిగ జాతి అంతా ఆనందదాయకంగా ఉన్నామని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you very much.
Guntur జిల్లాకు సంబంధించి మాదిగ ఎంప్లాయీస్, మాదిగ ఎంటర్ప్రెన్యూర్స్, మాదిగ ప్రముఖులు, ముఖ్యమైనటువంటి నాయకులందరూ కలిసి ఈరోజు తమ జాతికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం అందించేటటువంటి సహకారము, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ABCD categorisation చేసేటటువంటి విషయంలో అంతరంగికంగా ఉన్నటువంటి కేటగిరైజేషన్ ఇంప్లిమెంట్ చేశారు. సో ABC కింద ఇంప్లిమెంట్ చేశారు. వాటిని కూడా సమర్థవంతంగా అమలు పరుచుకునేటటువంటి విషయాల్లోనూ, మరి ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి విషయాలన్నింటిని కూడా పరిశీలన చేసి జాతిని ముందుకు నడిపించే ఒక కార్యక్రమాన్ని మన కమ్యూనిటీ సోదరులు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఈరోజు ఈ భవన్ ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తాను బ్రతకడం కాదు, నలుగురిని బ్రతికించాలి అని, తాను జాతిలో పుట్టినందుకు గర్వపడాలని, జాతి బిడ్డగా జాతి తనకు ఈ స్థానాన్ని ఇచ్చినందుకు ఆ జాతి బిడ్డలను తన తోచినంత విధంగా సహాయపడాలన్నటువంటి ఒక ఆలోచనతో తనకు జాతి ఏ రకమైనటువంటి సహాయాన్ని అందిస్తుంది, జాతికి మనం ఏం చేయాలి, పే బ్యాక్ టు సొసైటీ అన్నటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఇలాంటి భవనాలన్నీ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ల నుండి మరి దూర ప్రాంతాల నుంచి ఏదైనా కార్యక్రమాల కింద వచ్చేటటువంటి పిల్లలకి, ముఖ్యంగా ఉపాధి అవకాశాలకు వచ్చేదానికి కానీ, లేదా ప్రభుత్వ కార్యక్రమాల్లో మాకు సరైనటువంటి న్యాయం జరగలేదని ఏదైనా గ్రీవెన్స్ కింద వచ్చినటువంటి వాళ్ళకు ఇక్కడ ఉండి వాళ్ళని వాళ్ళతో మాట్లాడి సంబంధిత అధికారులకు ఒక ఫోన్ చేసి వాళ్ళకు సహకరించడం అనేటువంటిది ఈ భవన్లో ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ఈ భవన్ ఒక దేవాలయంగా పనిచేస్తుంది, జాతికి ఒక దేవాలయంగా పనిచేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. కాబట్టి దీన్ని నేను అభినందిస్తున్నా, నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను.
ఆయన మీద ఇక నుంచి గతం అనవసరం, ఈగ వాగుతున్నా ఈగ ఎందుకు వాగుతున్నా అని ఈగను కూడా చంపే పరిస్థితులు ప్రతి మాది కూడా ఉండాలని నేను చెప్తున్నాను. అప్పుడే మనం ఆయన గౌరవించినట్లు, ఆయన మనం సంస్కరించుకున్నట్లు గుర్తుగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ భవన తాత్కాలిక కమిటీకి పనిచేసిన వారికి
ఇదే మన కాన్సెప్ట్. మన మాదిగ జాతి బిడ్డలు ఈ కార్యక్రమానికి హాజరవ్వడం, వారిని ఆశీర్వదిస్తూ ఇతర కులాల వారు కూడా సౌహృదయంతో ఈ కార్యక్రమాన్ని దీవించడం శుభపరిణామం. వ్యవస్థలో మనం ఉన్నాం. మన కులం మన ఉనికిని చాటుతుంది. అదొక్కటే సరిపోదు మన అభివృద్ధికి. ఇతర వర్గాల వారి యొక్క సహకారం కూడా తీసుకోవాలి.
బొకేతో సత్కరించాల్సింది కోరుతా ఉన్నాం. అలాగే బాపట్ల డిపిఎం గారు మా డిపార్ట్మెంట్ కొత్తపల్లి రవీంద్ర గారిని వేదికలు అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆదిలక్ష్మి వెంగళాయపాలెం మన డిపార్ట్మెంట్ డిపిఎం గారిని బొకేతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
Okay, thank you very much. Prakasam జిల్లా ఓబులు గారు, ఎర్రగొండపాలెం పొలవల చెరువు సర్పంచ్ అనుకుంటాను.